Nagnath గారు, గత 3 నెలలుగా చూసుకున్నట్లయితే మనకు గోచార ఫలరీత్యా కూడా ప్రధానమైన 4 గ్రహాలు శని, గురువు, రాహు, కేతువులు మరి రాశి సంచారం చేశాయి కాబట్టి, అంటే ముఖ్యంగా ప్రధానంగా ఈ మనకు ధనురాశి వాళ్ళకు చూసుకుంటే అర్ధాష్టమ శని, దాంతోపాటు పెళ్లి సమస్యలు, మళ్ళీ ఈ విద్యార్థులకు కూడా విద్య పరంగా చూసుకున్నట్లయితే కొన్ని సమస్యలు ఎదుర్కోబోతున్నారు అని చెప్పేసి వాళ్ళు కొంచెం ఆందోళనకు గురవుతున్నారు. ఈ గ్రహాలు రాశిలో సంచరించడం అనేది ఎలాంటి ప్రభావం చూపించబోతుంది? ఇప్పుడు మాకు మంచి జరగబోతుందా, చెడు జరగబోతుందా తెలుసుకోవాలని అందులో మా hit tv లో మీరు చెప్తున్న సూచనల కోసం, సలహాల కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే వీళ్ళకు కర్మ ఫలితాల వల్లే ఇలా జరుగుతుందంటారా? ఒకవేళ నిజంగా ఇవి కర్మ ఫలితాల వల్లే వీళ్ళకి ఇలా జరుగుతుంది అంటే ఈ కర్మ ఫలితాల నుంచి ఎలా బయటపడాలి, ఎలాంటి విధి విధానాలు వాళ్ళు పాటించాలి, ఇవన్నీ కూడా మీరు చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ముందుగా hit tv ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నిర్మల గారు, ధనురాశి వాళ్ళకి ముఖ్యంగా గడిచినటువంటి 3 మాసాల్లో ప్రధానమైనటువంటి గ్రహాలు 4 గ్రహాల యొక్క సంచారం, రాశి సంచారం గోచారంలో జరిగినప్పుడు ఈ ధనురాశి వాళ్ళకి అర్ధాష్టమ శని, సప్తమ గురువు, వీళ్ళకి భాగ్యంలో కేతువు, తృతీయంలోకి రాహువు, ఈ గ్రహ సంచారం వీళ్ళ గోచారంలో జరిగింది.
సార్, ఓకే.
అయితే అర్ధాష్టమ శని ధనురాశి వాళ్ళకి కుటుంబ తృతీయాధిపతి అయినటువంటి గ్రహము కేంద్ర భావంలోకి వచ్చాడు. వీళ్ళకి 2 కేంద్ర భావాల్లోకి వచ్చాయి, 2 గ్రహాలు.
ఓకే.
ఒకటి శుభ అశుభ గ్రహం. శని అశుభ గ్రహం కింద చూసుకుంటారు, కోణ త్రికోణాల్లో ఉండాలి తప్ప కేంద్ర భావంలో ఉండకూడదు అని చెప్తారు. అదే గురువు, బుధుడు, శుక్రగ్రహాలు అయితే మీకు కేంద్ర భావంలో ఉందని చెప్తారు.
ఓకే.
ఈ కేంద్ర భావంలో ముఖ్యంగా అంటే మనం ధనురాశి ప్రకారం చూసుకుంటే లగ్నాత్ అంటే చంద్రలగ్నాత్ చూసుకుంటే ధనురాశి, వీటి పోర్ట్ఫోలియో నెక్స్ట్ పోర్ట్ఫోలియో అంటే చతుర్థ భావం అంటే మీనరాశి.
ఓకే.
సో ఈ రాశి రీత్యా చూసుకుంటే వీళ్ళకి చంచలత్వము, మానసిక చంచలత్వము, స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేరు.
చంచలత్వం,
తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా జుగుప్సతోనూ, తొందరపాటు, అనర్థ
కన్ఫ్యూజన్లో.
కన్ఫ్యూజన్ కూడా కావచ్చు. అట్ the same time ఒక పరిస్థితులు అంటే మన చుట్టుపక్కల జరుగుతున్నటువంటి వాటిలో కొన్ని పరిస్థితులు మనకు తీవ్రమైన ప్రభావం చూపించినప్పుడు మనం కొన్నిసార్లు స్థితప్రజ్ఞతను కోల్పోకుండా బ్యాలెన్స్డ్గా ఉంటాము.
ఓకే. అవును.
కొన్ని కొన్ని సందర్భాల్లో మనము మన సొంత బుద్ధిని కూడా వాడకుండా అవతల వాళ్ళ చేతులకు వెళ్ళిపోతాం. మూడో భాగం ఏముంటుందంటే అటు మన సొంత బుర్ర వాడము, పూర్తిగా ఎదుటి వాళ్ళు చెప్పింది వినము.
అదే.
ఈ థర్డ్ స్టేట్లో ఇప్పుడు వాళ్ళు ఉంటారు మేడం. వీళ్ళు ఎవరు? ధనురాశి వాళ్ళు పూర్తిగా వాళ్ళ బుద్ధిని వాడలేరు, లేదా పూర్తిగా ఎదుటి వాళ్ళని ఫాలో కాలేరు.
కాదు.
ఇంకొకటి, వీళ్ళకి చతుర్థాధిపతి కూడా అయ్యాడు కాబట్టి చతుర్థ భావం అంటే ఏంటంటే విద్యాభావం, విద్యాస్థానం, మాతృస్థానం కూడా అంటారు.
ఓకే.
ఈ రాశి నుంచి చతుర్థాధిపతి అయినటువంటి గ్రహం గురుగ్రహం కూడా మిథున రాశిలోకి వెళ్ళాడు. విదేశాల్లోకి వెళ్ళిన వాళ్ళు, విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు, వాళ్ళకి పూర్తిగా అక్కడికి వెళ్ళిన వాళ్ళకి కూడా సంపూర్ణమైనటువంటి వృత్తి అంటే ఉద్యోగపరమైనటువంటి సంతృప్తి సన్నగిల్లే అవకాశం ఉంటుంది.
ఓకే.
విద్యార్థులు ఇక్కడి నుంచి ఉన్నతమైన చదువులు చదువుకొని ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం అన్ని లక్షణాలు ఉండి కూడా ఆర్థికపరమైన విషయాల్లో వాళ్ళకి పరిస్థితులు ప్రతికూలంగా ఉంటాయి. At the same time వాళ్ళు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా, ఫైనాన్సెస్కి ఎంత ట్రై చేసినా కానీ వాళ్ళకి ఈ సెప్టెంబర్ అక్టోబర్ మాసం వరకు కూడా ప్రతికూల దశ ఉంటుంది.
ఖచ్చితంగా. ప్రతికూల దశ.
ప్రతికూల దశ ఉంటుంది. వీళ్ళు ఒక బలమైన నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళలేరు, లేదా పూర్తిగా వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాన్ని చంపుకొని ఇక్కడే ఉండలేరు. ఇది విద్యార్థులకు మాత్రమే వర్తిస్తుంది.
విద్యార్థులు.
అట్ the same time చూడండి, వీళ్ళ ధనుర్రాశి వాళ్ళకు కూడా ఒక విశిష్టమైనటువంటి లక్షణం ఏముంటుందంటే, వీళ్ళది ఒక రకంగా చెప్పాలంటే ధనురాశి is one of the divine signs అంటారు. అంటే ఒక ఆధ్యాత్మిక పరమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి రాశి అని చెప్తారు.
ఓకే.
మరి ఆధ్యాత్మిక పరమైన లక్షణాలు ఏమి కలిగి ఉంటాయి వీళ్ళకి అంటే, వీళ్ళు ఏదైనా ఒక పని చేసేటప్పుడు పూర్తి చేతన స్థితితో చేస్తారు మేడం.
ఓకే.
ఇప్పుడు మీరు యాంకరింగ్ చేస్తున్నారు, మీలో 100% ఇన్వాల్వ్మెంట్ ఉందా, 80% ఉందా, 40% ఉందా, that determines your entire energy focused on your particular action. ఈ ఒక యాక్షన్లోకి వచ్చినప్పుడు అంటే ఒక పని చేసేటప్పుడు వీళ్ళు భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు అన్నిటిని కూడా తీసుకొచ్చి అక్కడ సందర్భాల్లో పెడతారు. ఇది actually this is the highest manifested spiritual energy madam. ఇది వీళ్ళకి ఉంటుంది. ఈ లక్షణం వీళ్ళకు ఉన్నంత ఎవరికి ఉండదు మేడం. ద్వాదశ రాశులలో ఈ గొప్ప లక్షణం ధనురాశి వాళ్ళకు ఉంటుంది.
ఓకే.
అంటే వాళ్ళు పూర్తిగా ఎపిసెంటర్ అంటే ఒక ఎపిసెంటర్ పాయింట్కి వచ్చేస్తుంది వాళ్ళ ఎనర్జీ అంత ఫోకస్. అందుకే వీళ్ళలో క్రియేటివిటీ ఎక్కువ ఉంటుంది. ఒక పని చేసి మోనోటోనస్గా అదే పని చేయడానికి ఇష్టపడరు.
అది మళ్ళా కొత్తగా.
మీరు వాళ్ళకి ఒక్కసారి కాఫీ చేయడం నేర్పించండి, సెకండ్ టైం కాఫీ చేయడంలో 100 రకాలు చేసేస్తారు వాళ్ళు.
అది.
సో వీళ్ళలో క్రియేటివిటీతోని చేసేటువంటి పని ఉండడం వల్ల వీళ్ళు ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని కోరుకోవడం వల్ల వీళ్ళకి గతం ఎప్పుడు కూడా బోర్ కొడుతుంది.
ఎస్.
గతం బోర్ కొడుతుంది. వర్తమానంలో ఎక్కువగా వీళ్ళు ఎనర్జెటిక్గా చాలా ఆప్టిమిస్టిక్గా ఉంటారు. అయితే వీళ్ళు ఫెయిల్యూర్స్ని తట్టుకోలేరు మేడం, తట్టుకోలేరు.
తట్టుకోలేరు.
ఎందుకంటే ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారేమో కానీ ప్రతికూలమైనటువంటి పరిస్థితులు మనుషుల వల్ల, అంటే కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితుల వల్ల కావచ్చు, వీళ్ళు నమ్మిన విశ్వాసం పొందినటువంటి వ్యక్తుల వల్ల కావచ్చు. ఎందుకంటే ఇది చతుర్థ భావంలో వీళ్ళకి శని ఉన్నాడు. సో కాబట్టి వీళ్ళు ముఖ్యంగా ల్యాండ్స్లో గోల్డ్ కానీ ల్యాండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు వీళ్ళు చిన్న చిన్న ఆర్థిక సమస్యలు వచ్చాయని చెప్పేసి వాటిని వీళ్ళు అమ్మకూడదు.
ఓకే.
ఇప్పుడు మీకు ఇంట్లో పిల్లలకు డబ్బులు అవసరం ఉంటాయి మేడం, మీరు ఏం చేస్తారు? ఉన్న భూమి అమ్మేద్దాం, బ్యాంకులో బంగారం పెట్టేద్దాం.
అవును. అవును.
సో ఈ ఇన్వెస్ట్మెంట్స్ ఎవరైతే వీళ్ళు చేయాలనుకుంటున్నారో వేరే వాళ్ళకి ఎవరికైతే, అది మీరు ఫస్ట్ ఆపాలి.
ఆపాలి.
You don't believe people and their stories. Simply you don't sell off your land properties and gold. If you are selling land properties and gold, you sell it for yourself because you are very much focused person on your particular task.
Okay.
Why? Because you are very genuine, very truthful to yourself for any action you try to get into.
Yes.
But if you are believing somebody's words, if you are just believing somebody's smooth stories and fake stories, and you are going to become the scapegoat of their own environment.
Yes.
ఆ చుట్టుపక్కల వ్యక్తులు, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు, వాళ్ళు చెప్పేటువంటి కథలు, స్టోరీలలో వీళ్ళు గనక క్యారీ అయిపోయి, వీళ్ళు గనక ఒకవేళ ఆ డబ్బు వీళ్ళకు భూములకు సంబంధించి కానీ, బంగారంకి సంబంధించినది కానీ, వీళ్ళు వేరే వాళ్ళ కోసం ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసేసారు, ఒక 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 ట్రాప్లోకి వచ్చి అమ్మేశారంటే మాత్రం వీళ్ళు అంత పెద్ద బ్లండర్ ఇంకోటి చేయట్లేదని అర్థమైపోతుంది. ఎందుకు అంటే వీళ్ళకి చతుర్థాధిపతి గురువయ్యాడు, రాశ్యాధిపతి గురువే అయ్యాడు, అందులో పోయి మిథునంలో ఉన్నాడు. సో వీళ్ళ చుట్టుపక్కల అందరూ కూడా దొంగలు, ఫ్రాడ్ పీపుల్, వీళ్ళని మోసం చేసేవాళ్ళు, ఎంటైజ్ చేసేవాళ్ళు ఉంటారు.
ఓకే.
వాళ్ళు సిబ్లింగ్స్ కూడా కావచ్చు.
ఉంటారు.
I'm not saying that all siblings. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు, అక్కచెల్లెలు, అన్నదమ్ములు కూడా కావచ్చు. సో పూర్తిగా పర్యవేక్షించేటువంటి లక్షణం వీళ్ళకు ఉండదు మేడం.
కావచ్చు. ఓకే.
వీళ్ళలో బలహీనత ఏంటంటే వ్యక్తుల మనస్తత్వాన్ని లోతుగా అనుభవం అయితే తప్ప తెలుసుకోలేరు. మీరు 4 రోజులు మంచిగా మాట్లాడితే అదే మీ నిజ స్వరూపం అనుకుంటారు తప్ప మీ లోపల మర్మం ఏంటి అన్నది గ్రహించడానికి వీళ్ళకి అనుభవం సపోర్ట్ తీసుకోవాల్సి వస్తుంది.
అవును.
దీనికి బలమైన యాడింగ్ పాయింట్ ఏంటంటే వీళ్ళకి కేతువు కూడా ఇప్పుడు వీళ్ళకి భాగ్యంలోకి వచ్చాడు.
ఓకే.
సో రిలేషన్స్ వల్ల, ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ రిలేషన్స్ వల్ల వీళ్ళు కొంచెం వైరాగ్య ధోరణికి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడు వెళ్ళిపోతారు? మీరు మీ భావోద్వేగాలు బాగా దెబ్బతిని, అదేనా ఐరన్ని వేడి చేసి సుత్తి పెట్టి కొడితే ఎలా ఉంటుందో అట్లా number of hits, number of times మీరు కనుక మీ సంబంధిత వ్యక్తులే ఆర్థికంగా మిమ్మల్ని మోసం చేసినా లేదా మిమ్మల్ని ఎంటైజ్ చేసి మిమ్మల్ని వాడుకున్నారు, తర్వాత ఎప్పుడో తెలుస్తుంది మీకు ఏంటంటే, అరే వాళ్ళు నిజంగా సమస్య ఉండి డబ్బులు అడగలేదు, నా బలహీనత వల్ల నా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి అడిగారు అన్న విషయాన్ని మీరు తట్టుకోగలరా?
అవును. దెబ్బతిన్నప్పుడు. అవును. నిజమే. guarantee. అవును. అదే. అవును. తట్టుకోలేము. ఆ టైంలో అనిపిస్తది ఎవరు వద్దు, ఏది వద్దు నాకు అని చెప్పేసి.
అది ముఖ్యంగా సప్తమ భావంలో ఉన్నాడు మేడం. సో జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు నేను అందరినీ అనట్లేదు, 10 మందిలో ముగ్గురు మాత్రం చెప్తున్నాను. మీ జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో కూడా మీరు ఒక్క విషయాన్ని గ్రహించండి. మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని డబ్బులు అడిగినప్పుడు ఒకవేళ వదులుకోవాల్సి వస్తే ఇవ్వండి. మీరు ఒక 1000 రూపాయలు ఇస్తున్నారు, దాని నుంచి నాకు ముక్తి కావాలని ఇస్తే ఇవ్వండి. కానీ కేవలం వాళ్ళు చెప్పిన కథలు, వాళ్ళు అల్లిన కథల్ని మీరు చేశారు అంటే మాత్రం అది జీవిత భాగస్వామి కావచ్చు, చెల్లెలు, అక్క, తమ్ముడు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, మీకు డిటాచ్మెంట్ వచ్చేస్తుంది.
ఖచ్చితంగా.
సో ఒక్కసారి ధనుర్రాశి వాళ్ళకు మనసు విరిగిపోయింది అనుకోండి మేడం, అది అతికించడం దేవుడి వల్ల కూడా కాదు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఏం పని చేసినా, ఇందాక చెప్పా కదా, వాళ్ళ మొత్తం ఎనర్జీని అంతా తీసుకొచ్చి ఒక ఎపిసెంటర్ పాయింట్ మీద, అంటే అంత హానెస్ట్గా వాళ్ళు అంత పెనట్రేటివ్గా చేస్తారు.
అవును. ఎస్.
సో కాబట్టి ఇది చాలా సున్నితమైనటువంటి డ్యూరేషన్ వాళ్ళకి, especially financial matters and at the same time స్టూడెంట్స్కి, స్టూడెంట్స్ ఎక్స్పెరిమెంట్ చేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా next coming up 1 year అంటే మే మాసం వరకు, ఆ మే మాసంలో కూడా ముఖ్యంగా చెప్పాను కదా వీళ్ళకి ఈ అక్టోబర్ మాసం వరకు కూడా వీళ్ళు ఎటువంటి ఎక్స్పెరిమెంట్ చేయడానికి మాత్రం ఇది రైట్ టైం కాదు.
Right time.
And at the same time వీళ్ళకి రాహువు కూడా వీళ్ళకి తృతీయంలో ఉన్నాడు. సో వీళ్ళు రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఏదైనా సైంటిఫిక్ ఆర్గనైజేషన్ ఉన్నవాళ్ళు, స్టూడెంట్స్ కూడా కావచ్చు, గతంలో వాళ్ళు చేసిన రీసెర్చ్కి ఇప్పుడు హానర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఒక ఉన్నతమైనటువంటి స్థాయి ఏముంటుంది మేడం, నార్మల్గా మనం నోబెల్ ప్రైజ్ అని అట్లా అనుకుంటాం కదా, ఆ స్థాయి అంటే వీళ్ళ కార్యాచరణ, గతంలో వీళ్ళు చేసినటువంటి కార్యాచరణ, వాళ్ళు చేసినటువంటి పనులు, వాళ్ళకు ఉన్న సృజనాత్మకత, వీటన్నిటికి కూడా సోషల్ ఐడెంటిటీ విషయంలో మాత్రం వీళ్ళకి అద్భుతం. When it comes to social identity and identity for their skills, their identity for their scientific perception is outstanding time.
Okay.
అంటే నెక్స్ట్ వచ్చేటువంటి 18 నెలల్లో కూడా ఇటువంటి అద్భుతమైనటువంటి గుర్తింపు, సామాజిక పరమైన గుర్తింపు, అవగాహన అంటే సామాజిక పరమైన గౌరవం, వీటికి సంబంధించిన అప్లాజెస్కి వీడి సూపర్ టైం ఇది.
Super.
But at the same time వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే చతుర్థ భావంలో కూడా శని ఉన్నాడు, జలరాశిలో ఉన్నాడు. డైజెస్టివ్, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, లేకపోతే ఏదైనా ఇంటెస్టైన్స్కి సంబంధించినటువంటి సమస్యలు కూడా వీళ్ళు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది అని బలంగా చెప్పచ్చు.
Okay. బలంగా.
సో కారణం ఏంటి అంటే వీళ్ళు లైఫ్ స్టైల్ మీద వీళ్ళకి డిసిప్లిన్ ఉండదు మేడం. వీళ్ళకి వాళ్ళకు తోచినట్లు ఉంటారు, తోచింది.
ఓకే.
ఇప్పుడు ఒక షుగర్ పేషెంట్ ఉంటాడు, వాళ్ళకి సపోజ్ ఏదైనా పర్టికులర్ స్వీట్ ఇష్టం అనుకోండి, ఈ ధనుర్రాశిలో జన్మించిన వాళ్ళు, మేషరాశిలో జన్మించిన వాళ్ళు వాళ్ళ డాక్టర్స్ గురువులు చెప్పింది పూర్తిగా వింటారు, కానీ
పాటించరు.
పాటిస్తారు, బ్రేక్ ఇస్తారు. అర్థమైందండి?
<laughs> అర్థమైంది.
ఏమంటారంటే ఇవాళ పండగ అండి, లేకపోతే ఇవాళ మా ఇంట్లో ఫంక్షన్ అండి అని చెప్పేసి ఆ బ్రేక్ ఇస్తారు వీళ్ళు.
అదే.
సో ఈ బ్రేక్ అన్నది వాళ్ళకి చెప్పా కదా, వాళ్ళ ఇన్స్టింక్టివ్ నేచర్ వల్ల వాళ్ళకి తోచినట్లు వాళ్ళకి నచ్చినట్లు ఉంటారు.
ఎస్.
ఈ ధనురాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు ఎప్పుడైనా వీళ్ళు ఒకళ్ళకి శిష్యులు కాలేరు. నేను అనుభవంతో చెప్తున్నాను. వీళ్ళు నిజాయితీ పరులు, చాలా విలువలతో ఉంటారు. కానీ పూర్తిగా అవతల వాళ్ళు చెప్పింది సొంత బుర్ర పెట్టకుండా, వాళ్ళ ఇన్స్టింక్ట్స్ని వాళ్ళు కనెక్ట్ కాకుండా వాళ్ళు ఎవరితో కూడా పూర్తిగా సరెండర్ అయి ఉండరు. కాబట్టి మోస్ట్ డిస్పాషనేట్ అంటే వెరీ డిటాచ్డ్ పీపుల్ అని రాసి ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి డిఫాల్ట్ వైరాగ్య ధోరణి ఉంటుంది మేడం. ఇక ఇట్లాంటి వైఫల్యాలు వచ్చాయి, ఎవడన్నా మోసం చేశాడంటే రెండు అనుభవాలు చాలు వీళ్ళు వెళ్ళి కాశీలో సంసారం చేయడానికి, అంటే బ్యాచులర్గా, అంటే అంత డిటాచ్మెంట్ ఉంటుంది.
ఖచ్చితంగా.
సో కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి అంశాలన్నింటిని కూడా వీళ్ళు దృష్టిలో పెట్టుకుని వీళ్ళ కార్యాచరణ మొదలెడితే వీళ్ళకి ఈ మేజర్ ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో 4 గ్రహాల యొక్క మార్పు, వాటి ప్రభావం తీవ్రత ఏదైతే ఉందో, వీళ్ళ ప్రారబ్ధం మీద ప్రతికూలంగా చూపించేటువంటి అవకాశాలు ఏవైతే చెప్తున్నారో ఆ ప్రతికూలమైనటువంటి ఇంటెన్సిటీ ఆఫ్ the action అది తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ప్రారబ్ధం మీద ప్రభావం, ఇంటెన్సిటీ తగ్గచ్చు. రెండోది, ప్రారబ్ధాన్ని వీళ్ళు అనుకూలంగా మార్చుకునే మెథడ్ కూడా చెప్పాను. దాని కనుక వీళ్ళు పాటిస్తే ధనుర్రాశి వాళ్ళకి మాత్రం వచ్చేటువంటి ప్రతి దశ plus at the same time వాళ్ళు మారుతున్నట్టు గోచారంలో వస్తున్నట్టు మార్పులు ఇవన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా డెఫినెట్లీ మారుతాయి.
Thank you sir. ఎందుకంటే ఈ ధనుర్రాశి వాళ్ళకు కొంచెం సమస్యలు ఉన్నాయి కాబట్టి అవి ఎలాంటి సమస్యలు కూడా మీరు చెప్పారు. అదే కాకుండా కుటుంబ సభ్యులు కూడా ప్రతికూలంగా మారే అవకాశాలు ఉన్నాయి కాబట్టి
Main family, friends, social relations and benefactors, you should very careful.
ఉన్నాయి కాబట్టి వాళ్ళు మీరు చెప్పిన సూచనలు, ఈ చిన్న చిన్న సూచనలు పాటించినట్లయితే అవి ఖర్చుతో సంబంధం లేదు, పైసా ఖర్చు లేదు, పరిష్కారం దొరుకుతుంది అనే విధంగా కూడా వాళ్ళు చక్కగా పరిష్కారాన్ని వెతుక్కొని వాళ్ళ దశని వాళ్ళు ప్రారంభించవచ్చు.
ఖర్చుతో సంబంధం లేనివి.
అదేవిధంగా ప్రారబ్ధ కర్మని ఎవరు తప్పించుకోలేరు అని భయపడుతూ ఉంటారు, కానీ ప్రారబ్ధ కర్మను కూడా ఛేదించవచ్చు అనే సూచనలు మీరు ఇస్తున్నందుకు మా hit TV తరఫున మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.